కరెక్ట్ అంటే కరెక్ట్ కాదని చెప్పం అవునని చెప్పం మనం చూడాలి కదా ఈ కాలం కొద్ది నిజము అబద్ధము అబద్ధం అవుతుంది నిజం అబద్ధం అవుతుంది అబద్ధం చేసిన వాళ్ళను నిజంగా ఉన్న వాళ్ళని కూడా అబద్ధం అనుకుంటున్నారు కాబట్టి దేవుడు నయం నిర్ణయం మనం కాబట్టి దేవుడు ఉన్నాడంటే ఏ రాయిలో అయినా ఎక్కడైనా చెట్లో అయినా పూజిస్తాం మనం దైవత్వం చూసుకుంటాం రాయిలో గాని చెట్లు గానీ ఎక్కడ కానీ మన దైవత్వం చూసుకుంటాం అంతే తప్ప మనం ద్వేషాన్ని మనం చూడం వేరే ఆలోచన మనకి రాదు లాంగ్గా తీయం అది వాళ్ళ వాళ్ళ నిర్ణయం మాకు నమ్మకం ఉంది దేవుడు ఉన్నారంటే ఏమో చూద్దాం దేవుడు ఉంటే మంచిదే కదా పోయేది ఏం లేదు ఎంతో ఎక్కడో పోతుంది ఒక అమ్మాయిని చూసినాం ఒక ఆడబిడ్డను చూసినాం ఒకవేళ దేవుడు ఉంటే చూస్తాం ఈ కాలం కొద్దీ మనం ఈ జనరేషన్లో ఒకళ్ళ నిజమే అయితే ఈ జనరేషన్ లో ఈ కాలం కొద్దీ మనం చూసిన వాళ్ళం అవుతాం అంతే మాట్లాడుతున్నాను నేను స్వయంగా పాత చెందిన నాగరాజు నాగరాజు కుమార్తె ఈ జన్మలో కొన్ని కార్యాలని నెరవేర్చడానికి వస్తున్నారు అన్నారు ఆ మాట నిజమై ఉండొచ్చు ఆ అమ్మాయి వయసు పెద్దగా వయసు ఏం లేదు పెద్ద ఆవిడేం కాదు ఆ అమ్మాయికి ఎన్నో కోరికలు ఉంటాయి ఆశలు ఉంటాయి ఇప్పుడు ఈ అమ్మాయి దీంట్లోకి వచ్చిందంటే ఎన్నో ఆశలు కోరికలు అవన్నీ కూడా మైండ్లోంచి డిలీట్ చేయాలి నువ్వు ఉండే నువ్వు చెప్పేది ఏంటిది నువ్వు వేసే వేసాలి ఏంటి అంటారు కాబట్టి అవన్నీ డిలీట్ చేసి ఈ ఈ వేలోనే ఉండాలి ఈ వేలో అందరికి రాదు నిజమై ఉండొచ్చేమో దీంట్లో అమ్మాయికి వచ్చేది ఏం లేదు నిజం అయిండొచ్చాము నమ్ముతే ఏం పోతుంది సంవత్సరాల నుంచి అదే నిజమైండొచ్చేమో ఇప్పుడు చాలా మందికి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే తెలియదు నా కల్లో అమ్మ రేపు ఏం జరుగుతుందో నాకు చెప్తారు దాన్ని బట్టి ఇంకా ఉన్నారా అయితే నేను ఏదైనా తెలుసుకోవచ్చని ఇక్కడ దాకొచ్చా అది మీకు కూడా అట్లానే అట్లా ఏం లేదు మా ఇంటి అమ్మవారు ఆడపరచు గంగమ్మ తల్లి మేము పూజిస్తాం మేము కుమ్మరి వాళ్ళం పూజిస్తాం మాకు ఏం జరిగిన రేపు ఏం జరగబోతుంది పక్క ఏం జరగబోతుంది కూడా నాకు చెప్తుంది ఒకవేళ మంచి అయితే చెప్పినా అనుకో అబ్బా పలానా మంచి చెప్పింది జరిగింది అంటారు చెడ అయింది అనుకో నేను చెప్పినాక మీ ఇంట్లో ఏదో జరగపోతుంది జాగ్రత్తగా ఉండండి అన్నారనుకో వాళ్ళకి అక్కడ యాక్సిడెంటో దెబ్బో ఏదన్నా జరిగింది అనుకో ఆ పొద్దున్నే చెప్పింది ఆ ఏ ఏంటో జరిగింది అంటారు రెండు వాళ్ళే మాట్లాడతారు అందుకని మనం ఏది సైలెంట్గా ఉంటే పోయిద్ది కాకపోతే ఇక్కడ మనలో మన దేవతలు మన గ్రామ దేవతలే మనకు దేవతలు ఎందుకంటే మనం గా వెళ్తాం మాట్లాడతాం ఎట్టు కూర్చుంటాం ఇచ్చేయటం దూరంగా ఉండే సిచ్యువేషన్ ఏమి ఉండదు మన గ్రామ దేవతలు అంటే ఎల్లమ్మా పోలేరమ్మా పూజించాలి కానీ ఇవైనా కానీ మనతో అట్లానే ఉంటుంది దాదాపుగా కాబట్టి మా ఇంటి దేవత మా ఇంటి దేవత ఏంటంటే గంగమ్మ తల్లి కాబట్టి మాకు కొంచెం మాకు ఆ రిలేషన్ ఉంది కాబట్టి చూద్దామనే ఒక ఉద్దేశంతోనే నేను నమ్మకంతోనే వచ్చాను మీరు మీరు చాలా కరెక్ట్గా చెప్పారమ్మా ఎందుకంటే నా మనసులో మనం వాటి కూడా అంతే ఎందుకంటే మన దేవ మన దేవతలు అంటే మనం దగ్గరికి వెళ్ళాలి మాట్లాడగలగాలి మన యొక్క ఇది ఉంటుంది అస్వతంత్రం కానీ కొంతమంది దేవుళ్ళు అస్వతంత్రం లేదు ఉండదు చెప్పదు తిరుపతికి పోతాం మనం ఎంత దూరం ఎంత ఖర్చు పెట్టుకొని పోతాం ఎంత దూరం నుంచి దండం పెట్టుకుంటాం అక్కడికి పోవటానికి అంత అన్న మనకు ఉందా కానీ మన గ్రామ దేవత కానీ మనకు పిలిస్తే పలుకుతుంది మళ్ళీ ఈవిడ పిలుస్తే పలుకుతుంది అమ్మ బిడ్డలకు బాగాలేదన్న వచ్చి పలుకుతుంది పట్టుకలకు మరి అది కాబట్టి మన గ్రామ దేవతలు మన చిన్న మన చిన్న చుట్టుపక్కల ఎవరున్నారు ఏంటి అవన్నీ చూసుకున్న తర్వాత దూరం మెట్టెక్కితే బాగుంటుంది ఎవరు ఏం చెప్తున్నారో విని దానివల్ల పోయేది ఏం లేదుగా అంత లాంగ్ తీసుకొని ఆ అమ్మాయిని తప్పు మాటలు మాట్లాడటం ఆ పిల్ల చిన్నపిల్లే కదా తప్పు మాటలు మాట్లాడటం ఏమో కొంచెం విశ్లేషణ చేస్తే ఆ అమ్మాయికి వయసు వచ్చిన తర్వాత విశ్లేషణ అదే నిజమే వచ్చే మనం ఇంత తప్పు మాటలు మాట్లాడి చేయకూడదు కదా అదే నాకు మీరు చెప్పింది రైట్ ఎందుకంటే మన దేవతలు అంటే పక్క ఉంటారు మనతో ఉంటారు మనతో కలిసి ఉంటారు పెట్టింది తింటారు మన కోడిని కోస్తే కోడిని తింటారు మన కోడిని కోస్తే కోడిని తింటారు వస్తే మేకను తింటారు మనం పొంగలు పెడితే పొంగలు తింటారు అన్నీ చేస్తారు కానీ కొంతమంది దేవుడికి అది రాని మధ్యలో వాళ్ళు ఉంటారు ఉంటది మనకి ఒక్కటే మనం ఎంత డబ్బు పెట్టుకున్నా ఇది ఒకటే చేయగలుగుతాం ఏం చేయలేం మనం అదే మనం అంతే చేయాలి అదే మన గ్రామ దేవతలకు అనుకో స్వయం శక్తిలో మన ఇంట్లో ఆడబిడ్డకు మనం ఎలా చీర కడతామో ఎలా బొట్టు పెడతామో అవన్నీ గ్రామ దేవతలకు చేస్తాం ఇంకా నాగమ తల్లి అయినా అంతే గ్రామ అయినా అంతే ఎవరైనా దాదాపు చేసుకోవచ్చు అని కొన్ని చోట్ల కుదురుద్ది కొన్ని చోట్ల కుదరదు శివుడికి అనేది కొంచెం కుదరదు ఇంకా ఏ దేవుడు కుదురుతాడు ఏ దేవుడు మనకు కుదరదు అంతే మన గ్రామ దేవతలు మనం పూజించుకుంటే మనము ఫస్ట్ ఇల్లు ఇల్లు రచ్చగెలిచి ఈ ఇండ్లు గెలిచి రచ్చగెల్చమన్నారు ఫస్ట్ మన గ్రామ దేవతలు మన హిందూస్ వరకన్నా ఎవరో నమ్ముకుంటామనిలే మన హిందూస్ వరకన్నా పక్కన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళను ఎంతో హైప్ చేసుకుంటున్నారే మన దేవులను మనం కించపరుచుకోవచ్చా మనం మనం చేసుకోవచ్చా మనకు మనమే మరీ విజ్ఞానంలోకి నేను ఎక్కడికో మూరకతంలోకి వెళ్ళమనట్లేదు కానీ దేవుడు ఎక్కడున్నాడు ఇప్పుడు ఇన్ని అప్పట్లోంచి దేవతలు లేని దీన్ని గుళ్ళు వచ్చాయి మనకు ఇంత రాజులు కట్టించారా వాళ్ళకి తెలియదా కాబట్టి కొంచెం అన్నా మనం దేవతలను తెలుసుకొని పూజించుకుంటే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను ఎన్నో సినిమాలకు పోతాం షికార్లకు పోతాం ఎంతో పోతాం కదా జస్ట్ నెలకొకసారో పండగ పండకో ఏ దేవుడు ఎక్కడున్నాడో మన దేవుడు ఎవరో మన శాంతి ఉంటుంది మన ఉండి చుట్టుపక్కల బాగుంటుంది అంతా బాగుంటుంది ఏ దేవుడు ఎక్కడ నెలకొకసారో పండగ పండక్ో పోయి దేవుని పూజించుకుంటే మన శాంతి మన దేవుని మనం గౌరవించుకున్నట్టు అవుతుంది మన పిల్లలకు మనం మంచింది చెడేందో చెప్తాం ఇప్పుడు ఎన్నెన్నో జరుగుతున్నాయి చూసినప్పుడల్లా ఏంద్ర ప్రపంచం ఎట్టిపోతుంది అనిపిస్తుంది బాధేస్తుంది మగపిల్లలు అంటే మగపిల్లలకు బాధ వస్తుంది ఆడపిల్లల తల్లకి ఆడపిల్లల తల్లులకు భయం వేస్తుంది కొంచెమన్నా ఈ పిల్లోకి దేవుడు ఉన్నాడు ప్రత్యక్ష దేవుడు ఉన్నాడు నా మనం తప్పు చేస్తే ఇలా దేవుడు ఉన్నా నాన్న కొడతాడు అదే అంటే దేవుడే లేని మన నిర్ణయం చేసేస్తే మన పిల్లలకి ఏం తెలుస్తుంది అదే దేవుడి పక్క భక్తి రెండు ఉండాలి మరి ముర్ఖతం బొమ్మని చేతులు ఉండకూడదు ఉండాలి ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి కానీ మన పిల్లలకు చెప్పండి ఈడ దేవుడు ఉన్నాడు దేవుడు మనం తప్పు చేస్తే అని కొంచెం చేయకూడదు మన మన తిరుగుతూ తిరుగుతుంటాడు ఈ తిరుగుతున్నారు ఈ కాలం కొద్ది ఉన్నారు నానా మన అంబడి మనం పూజించే దేవుడు ఉన్నాడని చెప్పాలి చెప్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను నా నిర్ణయం అది మీరు కానీ కొంచెం లొకేషను మా లాగా తెలియదు మాకు ఇప్పుడు నేను ఇద్దరిని కనుక్కొని నా అమ్మడి వచ్చే వాళ్ళని ఇద్దరిని కనుక్కొని మీకు తెలుసా మీకు తెలుసా అని వచ్చాను మీరు లొకేషన్ గూగుల్ మ్యాప్ దగ్గర ఉన్న వాళ్ళమే ఇంకా ఎంతోమంది దూరం ఉంటారు మీరు అసలు ఇక్కడికి ఆ అమ్మాయి భవిత ఇక్కడికి వచ్చిన విషయం కూడా మీరు క్లారిటీ చెప్పలే వీడియోలలో మాకు కొద్దిగా తెలిసింది ఆ అమ్మాయి ఇక్కడ ఉందా ఇక్కడ ఇక్కడ అని ఆ అమ్మాయి ఇక్కడ గుంటూరు జిల్లా లెంగా అని చెప్పి చెప్పాను మనం అంటారు అంటే మనకంటే తెలిసింది గుంటూరు జిల్లా అని ఇప్పుడు కడప జిల్లా అంటే కడప జిల్లాకి రాజంపేట వస్తుంది ఇంకా చాలా చాలా ఊర్లు వస్తాయి అది గుంటూరు జిల్లా అయితే ఫస్ట్ నేను అనుకున్నాను అంటే యూట్యూబ్లో లంగాపాలెం అది అనుకున్నాను ఆ పక్క మాకు ఒక దానికి ఒక ఇరవై కిలోమీటర్లు అంతా ఉంటుంది ఇక్కడ చూస్తే ఇక్కడ గుంటూ ఉంచి కదా ఒక పది నెలలకు ఇరవై కిలోమీటర్లు ఉన్నట్టు ఉంది అదొప్పు ఆ స్వామి ఉన్నారు కదా వాళ్ళ శిష్యులు ఉన్నారు ఆ తన నెంబర్ అని ప్రొవైడ్ చేయండి ఎక్కడ అని కింద గూగుల్ మ్యాప్ వేయండి ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారేమో ఆమెను చూసి అది థ్యాంక్ యూ నా పేరు వీరాం నేర్ అండి మాది ఇక్కడే గుంటూరు లోకలే ఇక్కడ స్వయంభూ నాగసాయి బాబా వెళ్చారని మేము ఇక్కడ మా భార్యకు ఉద్యోగం కోసం ఇక్కడ బాగా చెప్తున్నారు వాక్ మా అందరికీ మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో మేము కూడా ఉద్యోగ రీతి అడగటానికి మేము వచ్చాము ఇక్కడికి మీ భార్య గారికి ఉద్యోగం వచ్చిందండి రాలేదు దాని గురించి మేము ప్రయత్నం చేస్తుంది ఎగ్జామ్స్ రాస్తుంది దానికోసం మేము అడగటానికి వచ్చామన్నమాట అంటే మీరు ఇక్కడ నాగరాణి అని ఒక నా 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 నాగరాజు కుమార్తె ఇక్కడికి వచ్చిందని తెలిసిందండి మీకు తెలిసిందండి మాకు కూడా మేము నిన్నే వచ్చాము పౌర్ణానికి అమావాస్యకి అలా వస్తుంది అని చెప్పేసి వచ్చి ఏరియా దగ్గర నుంచి ఇక్కడికి వచ్చింది చెప్పి తెలిసింది చూద్దామని మేము కూడా ఆసక్తిగా ఉన్నాం అంటే అక్కడికి కరెక్ట్గా మాట్లాడుతాం మీరు అనుకుంటున్నారని తను నాగరాజు కుమార్తెను నా నాగరాజు నాగరాణి కుమార్తెను అని చెప్పి చెప్తుంది ఆ మాట మీరు నమ్ముతున్నారు అది మేము ఇంకా చూడలేదు మేము ఈరోజు చూద్దామని వచ్చాము అంటే ఇప్పుడు కనుక మీరు మీరు ఎట్లా ఉంది ఇక్కడ మీరు రావడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది ఎందుకంటే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ మంచి జరుగుతుందని చెప్పేసి తెలుస్తుంది అదేవిధంగా మాకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో మేము నమ్మకంతోనే వచ్చాము ఇక్కడికి మన భారతీయ చరిత్రలో నాగులు అనే పదానికి ఒక ప్రత్యేకమైన ఒక స్థానం ఉంది అది కనుక మనం చూసినట్టయితే దక్షిణ పదానికి చెందిన వారిని నాగులు అని చెప్పి అంటారని ఉత్తరం గోదావరి కృష్ణ నదుల మధ్య నివసించేవారి నాగులు అంటారని వాళ్లే తెలుగువారని చెప్పేసి ఒక మన భారతీయ చరిత్ర చెప్తుంది కొన్ని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి అదేవిధంగా నాగులు ఒక ప్రత్యేకమైన ఒక చరిత్ర ఉంది మనం ఏ విధంగా చూసుకున్నా కానీ ఈ నాగులు అనేవి మన క్రీస్తుపూర్వం పూర్వం నాగరికత నుంచి పశుపతి నాగులు అనేవాళ్ళు ఇక్కడ మనకి మనకు పరిచయమైన పదంగా కనిపిస్తుంది ఎందుకంటే అదే కనుక చారిత్రాత్మకంగా మనం చూసుకున్నా కానీ అదేవిధంగా మత గ్రంథాల్లోనూ చూసుకున్నా కానీ ఆ నాగులకి మనకి తెలుగు వారికి విడదీయలేని అను అనుబంధం ఉంటుంది ఈ ఈ నాగరాజు అనే స్వామి శివుని మెడలోనూ ఒక హారం గాను వెలుగొందాడు అదేవిధంగా ఆ విష్ణుమూర్తి యొక్క పాన్పుగా కూడా తను ఉండటాన్ని మనం గమనించవచ్చు ఎందుకంటే నాగులు కూడా ఒక నాగులను పూజించడం కూడా మన భారతీయ సంస్కృతిలో ఒక భాగం అయిపోతుంది ఎందుకంటే మనకు ఒక మన మన పురాణ గ్రంథాల ప్రకారం నాగలోకం అనేది కూడా ఉందని ఆ నాగలోకం అనేది మన భూమి కింద ఉందని చెప్పేసి మన భూలోకము అంటే పాతాళ లోకము పాతాళ లోకం నాగలోకం అంటారని అక్కడ ఒక నాగరాజు అక్కడ ఉంటారని చెప్పేసి నాగరాణి ఒక లోకం ఉండదని చెప్పేసి మన దేవ అక్కడ దేవతలు ఉంటారని చెప్పేసి వాళ్ళు అప్పుడప్పుడు మానవ మానవ కన్యలుగా వాళ్ళు రూపాంతరం వచ్చింది ఇక్కడికి వచ్చి మనం ఇక్కడికి వచ్చి భూమి మీదకి వచ్చి సంచరించి అని చెప్పేసి అనేక గాథలు మనం వెంటనే ఉన్నాం అనేక కథలు కాని ఉంటున్నాం అది పుక్కింటి పురాణాలు కావచ్చు ఏదైనా కావచ్చు కానీ ఆ యొక్క మత విశ్వాసం అనేది మనతో ఆధారపడి ఉంది అదేవిధంగా ఇప్పుడు మనం చూసినట్టయితే గత కొన్ని రోజుల పాటుగా ఒక అనే అమ్మాయి తను నాగరాణి కుమార్తెనని కొన్ని దైవకార్య నిమిత్తం ఇక్కడికి వచ్చానని చెప్పేసి మనకి వైల్డ్ బుల్ఫ్లో మనకి ఇంటర్వ్యూ మనం చూస్తూనే ఉన్నాము ఇదంతా మన వైల్డ్ బుల్ఫ్ యొక్క ప్రజలు తెలుసు గత కొన్ని రోజులుగా కన్నా కొన్ని రోజులుగా ఆమెతో మాట్లాడుతూ ఆమె ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది తను ఒక మాట చెప్పింది ఎప్పుడైతే మనకి ఫౌర్ని వస్తుందో తనకి ఆ రోజు శరీరంపై పలుసులాగా ఏర్పడతాయని చెప్పేసి పలుసులు వచ్చే విద్య క్రమంలో చాలా చాలా తాను పెయిన్ అనిపిస్తుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు పౌర్ణమి పౌర్ణమి అంటే నాగులకి నాగులకి పౌర్ణమి విడదీయలేని సంబంధం ఉంది అది మనం చూసుకోవచ్చు మనం ఎందుకంటే అప ఆ పౌర్ణమి రోజు కంపల్సరీగా పావులు తమ యొక్క కుబుసాన్ని విడిచి విడిచి కొత్త కొత్త రూపాన్ని సంతరించుకుంటుందని చెప్పేసి మనందరికీ తెలుసు అదేవిధంగా ఈ నాగరాణి కూడా ఈరోజు తన యొక్క ఆ యొక్క ఆ పులుసులోంటివి వచ్చి వస్తాయని చెప్పేసి అవి మొత్తం పోతాయని చెప్పేసి తను చెప్పడం జరిగింది అదేవిధంగా ఇంకొక మాట కూడా అంటున్నారు అవి మొత్తం మా ల్యాబ్లో ల్యాబ్కి పంపించామని చెప్పేసి అక్కడి నుంచి అక్కడి నుంచి ఆ ల్యాబ్ దగ్గర నుంచి ఆ ఫలితాలు రావాల్సిందని చెప్పేసి వాడత తల్లి తల్లిగారు చెప్పడం జరిగింది అదేవిధంగా భూలోకంలో తను వెలిశానని కొన్ని దైవ కమార్తెలను చెబుతున్న ఈ నాగరాణి ఇప్పుడు ప్రస్తుతానికి మన మనం ఇక్కడ గుంటూరు జిల్లాలో లింగాయ్యపాలెంలో చెప్పేసి ఒక ఒక గ్రామంలో ఉన్నారు ఎందుకంటే ఇక్కడ నాగులకి అయితే ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉన్న మనం మన తెలిసింది మనం చూసాము ఇక్కడికి వచ్చారు ఈరోజు ఇక్కడికి వచ్చి పూజలు చేయటం గత పది రోజుల మంట మనం మనం చూస్తూనే ఉన్నాము అదేవిధంగా రోజు పౌర్ణమి రోజు పౌర్ణమిడికి గురు పౌర్ణమి రోజు యొక్క ఆమె యొక్క పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడానికి మనం వచ్చాము